చూడండి, ఈరోజు డీప్ ఫ్రిజ్‌లో బాటిల్ పెడితే పొద్దున్నే చూడండి ఎలా వస్తుందో. దారి చూస్తున్నారా? దారి కనిపిస్తుందా? కనిపించలేదా? రాగిపోయింది. ఇదిగోండి, ఇక్కడైతే పగిలిపోయింది. ఆయన క్లారిటీ చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడైతే పగిలిపోయింది. డీప్ ఫ్రిజ్‌లో బాటిల్ పెడితే ఈ విధంగా పగిలిపోయింది అండి. ఏంటో నిన్నగా మనం బాటిల్ చేస్తే డీప్ ఫ్రిజ్‌లో పెట్టడం, అది పగిలిపోవడం అన్నీ జరిగిపోతున్నాయి. కాకపోతే కొంచెం లైట్గా పడింది. కానీ లైట్ అయినా హార్డ్ అయినా సరే ఎలా అయినా పగిలిపోయింది కదా. మొత్తానికైతే ఈరోజు బాటిల్ బాగా బాటిల్ బాటిల్ దాని అంతటికి అది పగిలిపోయింది. ఇంకా ఎన్ని ఒక్కలు పడినాయో ఏమో. అంతే అండి మరి. ఇదిగోండి మా తెల్లకోడి, ఇదిగో మా పుంజు. చూడండి జాంకాయలు ఎలా రాలి పడిపోయినాయో. అన్ని చిన్న చిన్న పెట్టలన్నీ కొట్టేస్తున్నాయి జాంకాయలు. చూడండి చిన్న చిన్న జాంకాయలు ఎలా ఉన్నాయో చూసారు కదా. అన్ని చిన్న చిన్న జాంకాయలు అయిపోయి పెద్దవి కావట్లేదు. అంతే అండి మరి ఈ వీడియో. మొత్తానికి అయితే ఈరోజు పొద్దున్నే కనకారం చేసాం, బాటిల్ బాగా కొట్టేసాం. అంతే అండి. Thanks for watching.